నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వివాహమైన స్త్రీకి ప్రధానంగా నాలుగు వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. అందులో కొన్ని ధారణకు సంబంధించినవి, కొన్ని ఆభరణ విశేషాలుగా కనిపించేవి కొన్ని. వాటిలో ముఖ్యంగా పాపిట సింధూరం, చేతికి గాజులు, కంఠానికి మంగళసూత్రం, వాటిలో నల్లపూసలు, కాలికి మెట్టెలు, ఇవన్నీ స్త్రీలకి మనం చూసి గ్రహించగలుగుతూ ఉంటాం. వీటి పరమ ప్రయోజనం ఏమన్నా ఉందా లేదా కేవలం అలంకారప్రాయమేనా అనే అనుమానం మన వాళ్ళు చాలా మందికి వస్తూ ఉంటుంది. ఏమండి, ఒక్క విషయాన్ని మనం గ్రహించాలి. హైందవ సంస్కృతిలో ప్రతి చర్య వెనకాల ఒక ఉపయోగం ఉంటుంది, ప్రతి ఆచారం వెనకాల ఒక మహా ప్రయోజనం ఉంటుంది. తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి, తెలుసుకున్నది జీవితంలో చక్కగా ఆచరించి ఆ ప్రయోజనాలు పొందాలి. చాలా మంది తెలియకుండానే గాజులు వేసుకుంటూ ఉంటారు, తెలియకుండానే రకరకాల వస్తువులు కాలికి అందంగా ఉన్నాయని పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే వివాహితులైనటువంటి స్త్రీలు ఇవి ధరించడం వల్ల వాళ్ళకు ఒక ప్రత్యేక ప్రయోజనం కలుగుతుంది అని మన పూర్వీకులు చెప్తున్నారు. ఏ స్త్రీ అయితే నుదుట కుంకుమను కానీ సింధూరాన్ని కానీ ధరిస్తూ ఉంటుందో ఈ ప్రాంతంలో, ఇక్కడ సరే సరి అందరూ ధరిస్తాం, ఇక్కడ ఏ స్త్రీ అయితే ధరిస్తుందో ఆ స్త్రీ సంతానం పొందటానికి యోగ్యంగా సిద్ధంగా ఉంది అని అర్థం అటండి. వివాహం కాని ఆడపిల్లలు ఇక్కడ సింధూరం పెట్టుకోకూడదు, ఇక్కడ పెట్టుకోవచ్చు, కనుబొమ్మల రెండింటి మధ్య ధరించవచ్చు. అది మన సాంప్రదాయం. ప్రత్యేకంగా ఇక్కడ ఉంచడానికి గల ప్రయోజనం ఏమిటి అంటే ఆమె సంతానవతి అయి ఆనందించడానికి సిద్ధంగా ఉంది అని అర్థం అంటండి. తర్వాత చేతికి వేసిన గలగలలాడే గాజుల గురించి మాట్లాడదాం. చేతి నిండా గాజులు ఉన్నటువంటి స్త్రీని చూస్తే ఆ ముత్తైదుకు నమస్కరించాలనిపిస్తుంది. సరే, ఆధునిక కాలంలో గాజుల ప్రాధాన్యత తగ్గిందో లేదో అది ఇంకా చర్చల్లో ఉంది. సాధారణంగా వేసుకునే గాజులు శరీరానికి మంచి చేస్తాయి, నాడుల్ని చైతన్యపరుస్తాయి అని చెప్పారు. అదేవిధంగా వివాహితురాలైన స్త్రీ సంతానం పొందడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులు పెట్టడం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేసి ఆమె చేతుల నిండా గాజులు వేస్తారు. అవెందుకు? రెండో నాలుగో ఆరో వేసి ఊరుకోవచ్చుగా. అంటే శరీరంలో ఈ చేతుల్లో ఉన్నటువంటి నాడులన్నీ కూడా చక్కని స్థితిలో పనిచేస్తూ ఉండటం ద్వారా ఆమె దాల్చిన గర్భం నిలబడుతుంది, సుఖప్రసవం అవుతుంది అని మన వాళ్ళు పెట్టిన సాంప్రదాయం అండి. నాడీ వ్యవస్థని చైతన్యపరచడానికి అనేక అనేక ఆలోచనలతో మన వాళ్ళు చేసిన ఆ ప్రయోగాలన్నీ కూడా అందరికీ చక్కని ఫలితాలు ఇచ్చాయి. సరే, పాటిస్తామంటే మంచిది, లేదంటే పక్కన పెట్టామంటే ఎవరిష్టం వారిది. గాజుల్లో మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. మట్టి గాజులు అంటారు, శంఖం గాజులు అంటారు, ఏమండి ఇంకా రకరకాల దంతపు గాజులు కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ ధరించడం వల్ల కలిగే ప్రయోజనం మాత్రం ఒకటే, కాస్త ధనవంతులైతే బంగారం గాజులు కూడా వేసుకుంటారు. ఏవైనా సరే నాడీ వ్యవస్థని చైతన్యపరచడానికి పనికొచ్చేవిగానే మనం భావించడం జరుగుతూ ఉంటుంది. పంజాబ్ విషయానికి పెడితే కొత్త కోడలకి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది సంఖ్య గల గాజులు ఈ చేతికి కొన్ని, ఈ చేతికి కొన్ని ఇలా వేస్తూ ఉంటారు. ఆ గాజుల్ని మూడో నెల నుంచి ఆరో నెల వరకు ఉంచుతారటండి. ఆ తర్వాత ఆమె గర్భవతి అయితే ఆ గాజులను తీసి మందిరంలో ఇచ్చేస్తారట.
అదొక సాంప్రదాయం. గుజరాతీ సాంప్రదాయంలో అయితే ఆడపిల్ల అంటే ఇంటి కోడలు గర్భవతి అయిన వెంటనే ఆడపడుచు ఒక వెండి బ్రాస్లెట్ బహుకరిస్తుంటండి. దానిలో కూడా ఆంతర్యం చూసారా? నాడీ వ్యవస్థని చైతన్యపరిచేటువంటి ఉద్దేశం. బహుమతిగా పైకి కనిపిస్తుంది, శరీరానికి అది అందగిస్తుంది, తర్వాత చైతన్యం జరుగుతుంది నాడుల్ని. రెండు ప్రయోజనాలు దానిలో ఒకేసారి కలుగుతున్నాయి. అలాగే గుజరాతీ వధువుకి నల్లపూసలు ధరింపజేస్తారు. ఎప్పుడైతే ఆమె ప్రసవ వేదన పడుతూ ఉంటుందో అప్పుడు ఆ పూసలు తీసి ఒక పక్కన ఉంచి నమస్కరిస్తారు. నల్లపూసల వల్ల కూడా నాడీ వ్యవస్థ చైతన్యవంతం అవుతుందనేది దీని ప్రయోజనం. ఇందాక అనుకున్నాంగా, మన తెలుగువారు ఏడో నెల వచ్చేసరికి గాజులు పెట్టే కార్యక్రమం చేస్తారు, అమ్మాయికి గాజులు ధరింపజేస్తారు. ఇక మహారాష్ట్ర విషయానికి వెడితే అక్కడ ఆడపిల్లలకి ఆకుపచ్చ గాజులు ధరింపచేస్తారటండి. ఎందుకంటే వారికి ఆకుపచ్చ అనేది చాలా శ్రేష్టత, గొప్పది, శ్రేష్టమైనటువంటి రంగుగా భావిస్తారు. ఇక కాలుమెట్ల విషయానికి వద్దాం. ఏ స్త్రీకైనా కాలికి మెట్టెలు ఉన్నాయి అంటే ఆ స్త్రీకి వివాహం అయ్యింది అని ప్రధానమైన గుర్తు. పట్టీలు పట్టాలు ఏవో అంటూ ఉంటారు కాలికి, అవి అందరూ వేసుకోవచ్చు. కానీ మెట్టెలు వేసుకున్నారు అంటే ఆ స్త్రీకి వివాహం అయిందని గుర్తు. వివాహ సమయంలో వరుడు ఆ పెళ్లి కూతురు పాదాలని రోలు మీద ఉంచి మెట్టెలు తొడగటం అనేది మన సాంప్రదాయంలో భాగం. పుట్టింటి వారు అత్తింటి వారు కలిపి చెరొకటి చేయించడం కొన్ని చోట్ల సాంప్రదాయం. లేదు రెండు మేమే చేయిస్తామని చేసేవాడు కూడా ఆ పిల్లకి వాటిని బహుకరిస్తారు. అదొక పద్ధతి. కాలి వేళ్లకున్నటువంటి నాడులు అవి తిన్నగా గర్భ స్థితిని చైతన్యపరుస్తాయి అని మన పూర్వీకులు ఆలోచించిన విషయం. ఆధునిక కాలంలో కూడా చాలామంది వీటి ప్రాధాన్యతను గుర్తించి వాడుతున్నారండోయ్. ఇది చెప్పుకోదగ్గ విశేషం. తెలియని వాళ్ళు ఊరుకుంటే పాపం మనం ఏమనగలం, తెలిసిన వాళ్ళు మాత్రం ఈ పద్ధతిని చక్కగా పాటిస్తున్నారు. తమిళనాడులోకి వెడితే మేనమామ తెచ్చిస్తాడండి ఈ మెట్టెలు, రెండు కాలు వేళకి ధరిస్తారు. అది వారి సాంప్రదాయం. ఇక మహారాష్ట్ర వారైతే ఈ మెట్టెల్లో రకరకాల ఆకృతులు, చిలుకలు, చేపలు, లతలు, పుష్పాలు ఇలాంటివన్నీ కూడా ఉపయోగించి అక్కడ బరువు పట్టడానికి వీలుగా వాటిని తయారు చేసి వధువులకి అలంకరింపజేస్తారు. సరే, ఈ విషయం అయితే ఇక శతమానం, అదే మంగళసూత్రం అండి, ఆ విషయానికి వద్దాం. శతమానం భవతి అని పండితులు ఆశీర్వచనం చేస్తూ ఉంటారు. శతమానం అంటే వంద సంఖ్య గల గొప్ప విశేషం. వందేళ్లు హాయిగా జీవించాలి అనే ఉద్దేశంతో వరుడు వధువు మెడలో కడతాడు. మాంగళ్యం తంతున అనేన మమ జీవన హేతున కంఠే భద్రామి త్వం జీవ శరదశతం. అంతకుముందు కొన్ని ప్రతిజ్ఞలు చేసి ఉంటాడు వరుడు. ఆ తర్వాత వచ్చి మంగళసూత్రాన్ని కడుతూ ఉంటాడు. ఆ కట్టినప్పుడు అతను ఏమన్నాడండి? శతమానం భవతు శతాయుహు. ఓ స్త్రీ అంటే భార్య అవుతోంది ఆమె, ఈ మెళ్ళో నేను కట్టేటువంటి ఈ సూత్రం మంగళసూత్రము అన్నాడు. మంగళప్రదమైనటువంటి తాడు. పూర్వకాలంలో తాడుతోనే అన్ని. ఈవేళ రేపు చాలామంది రకరకాల బంగారం అవి ఇవి అన్ని చేస్తున్నారు కావచ్చు. అది సంపదని స్థితిని తెలియజేస్తుంది కాబట్టి చేసుకోవచ్చు. ఆ రకంగా ఉన్నదాన్ని మాంగళ్యం అన్నారు. తంతువు అంటే తాడు లేదా ప్రక్రియ అని కూడా అనుకోవచ్చు. మాంగళ్యం తంతున అనేనా, ఈ మంగళసూత్రధారణ అనేటువంటి విషయం వల్ల మమ జీవన హేతునా, నేను జీవించేందుకు ఇది ఒక భాగం, క్రియల్లో ఒక భాగం. కంఠే భద్రామి, ఓ వధువా నీ మెడలో నేను కడుతున్నాను. త్వంజీవ శరదశతం, వందేళ్ల పాటు హాయిగా ఉండు. వందేళ్ల పాటు ఆమె హాయిగా ఉండి మంగళసూత్రధారణ చేసింది అంటే వరుడు కూడా వందేళ్ళు హాయిగా జీవించినట్టే కదండి. చూడండి ఎంత చక్కని సాంప్రదాయం మనకు ఉంచారు. మంగళసూత్రం అంటే ఏదో చక్కగా వాడుకోవటం, కాస్త చిరాకేస్తే పక్కన పెట్టడం కాదు. వెనకటికో ఇల్లాలు నీ మాంగళ్యం చల్లగా ఉండాలమ్మా అంటే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిందిటండి. <laughs> ఇలాంటి పని కాదు. మాంగళ్యం ఎప్పుడు స్త్రీ మెడలోనే అలంకరణ ధారంగా చక్కగా హాయిగా ఉండాల్సిందే. అసలు రెండు ఎందుకుంటాయండి? ఒకటి తల్లిదండ్రులు, ఒకటి అత్తమామలు చేయించింది అక్కడ కూర్చుతారు, పూసల మధ్య వాటిని కూర్చి ఉంచుతారు. దానిలో ఒకటి శివుడు, ఒకటి పార్వతి అని భావిస్తారు. వారు స్వరూపాలుగా భావించారు కాబట్టే మంగళగౌరి పూజ చేసిన తర్వాత ఆ మంగళసూత్రాలను తీసుకువచ్చి ఇలా ధరింప చేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆచారాలు సాంప్రదాయాలు ఏవో తోచక పెట్టినవి కావండోయ్, ప్రతి దాని వెనకాల ఒక ఆంతర్యం ఉంది, అది తెలుసుకోవాలి. తెలుసుకుని ఆచరిస్తే ఆనందంగా ఉంటుంది. ఏదో పెద్దవాళ్ళు చెప్పారని గౌరవంతో చేయడం ఒక పద్ధతి అయితే, వాటిలో పరమార్థం ఏముందో అనేది తెలుసుకుని ఆచరించామనుకోండి చాలా ఆనందదాయకంగా ఉంటుంది కదా. కాబట్టి మాంగళ్య ధారణ అనే సమయంలో వధూవరులు ఒకే రకమైన మనస్సు కలిగి ఆ ప్రక్రియను పూర్తి చేసి అనంతర కాలంలో ఆ మంగళగౌరీ దయ వల్ల వందేళ్లు హాయిగా జీవిస్తారు అని మనం భావిస్తూ ఉంటాం.